Hi friends, welcome to my channel Telugu Vibes in USA. ఈరోజు క్యాజువల్గా ఒక షాపింగ్కి వచ్చామండి. ఈ షాప్ పేరు వచ్చేసి బర్లింగ్టన్, మాకు దగ్గరలో ఉంటుంది. ఈ షాప్లో చాలా చాలా ఐటమ్స్ ఉంటాయండి. మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. లేడీస్కి, జెంట్స్కి, అలాగే కిడ్స్కి చాలా డిఫరెంట్ మోడల్స్ ఇక్కడ ఉంటాయి. మేము ఉండేది న్యూ జెర్సీ అండి. ఇది న్యూ జెర్సీలే కాదు, ఎవ్రీ స్టేట్లో బర్లింగ్టన్ అనే షాప్ ఉంటుంది. ఇక్కడ మన ఇంటికి కావాల్సిన వాల్ పేపర్స్, పెయింటింగ్స్ చాలా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. చూడడానికి చాలా బాగున్నాయండి. చూసారండి ఎలాంటి యూనిక్ మోడల్స్ ఉన్నాయో. ఎవ్రీ పీస్ వచ్చేసి చాలా డిఫరెన్స్గా ఉంటాయి. ప్రైజెస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా లేవండి. అంతేకాదండి, మన ఇంటికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ కానీ, ఫ్లవర్స్, ఫ్లవర్ వాజెస్ ఇలాంటివి చాలా యూనిక్గా ఉన్నాయండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కిడ్స్కి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ షాప్కి నవంబర్లో వచ్చామనుకోండి, చాలా సేల్స్ ఉంటాయంటండి. మన ఇండియన్స్ చాలా షాపింగ్ చేసుకోవచ్చు. మన ఇంటికి కావాల్సిన ఎవ్రీ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుంది. చూడండి, ప్రైజెస్ కూడా చాలా తక్కువే ఉన్నాయండి. మన ఇంట్లో పెట్టుకునే షో పీసెస్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కానీ with in different different flowers ఉన్నాయండి. ఆన్లైన్ షాపింగ్ కన్నా ఇలా షాప్లో వచ్చి చూస్తే చాలా దొరుకుతాయండి. మనం ఎప్పుడు చూడని ఐటమ్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో. ఎవరైనా యూఎస్లో ఉండేవాళ్ళు ఈ షాప్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగున్నాయండి. నాకైతే ఈ షాప్లో చాలా చాలా ఐటమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. చూస్తుంటే టైమే తెలియట్లేదు. Okay friends, bye bye.